ఒకప్పుడు హిట్లర్ గురించి మనందరం కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళం. అతను ఒక డిక్టేటర్ అని చరిత్ర చెప్తోంది. హిట్లర్ పాలనంటే వామ్మో అనేవాళ్లు ఇప్పటికీ ఉన్నారు. ఆయనకు మించి ఇప్పుడు ఒకరున్నారు. ఆయనే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్. ఆయన చర్యలు హిట్లర్ని మించి ఉంటాయి. ఉత్తర కొరియా దేశం అంటే ప్రపంచంలో భయం గొలిపే దేశంగా ఉంటుంది. అలా ఆ దేశానికి ఇలాంటి పేరు రావడానికి ఈయన కూడా ఒక కారణం. ఎప్పుడూ సంచలన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కిమ్ ఏం చేసినా అదొక ప్రపంచ వింత, సెన్సేషన్ న్యూస్ అవుతుంది. ఇక రీసెంట్ గా ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. వరద బాధితుల్ని కాపాడని అధికారులకు ఉరిశిక్ష విధిస్తూ సంచలన నిర్ణయాన్ని తీసుకున్నారు కిమ్ జాంగ్ ఉన్. ఉత్తర కొరియా దేశంలో చెంచాంగ్ ప్రావిన్సీ ప్రాంతంలో వచ్చిన వరదల్లో ఏకంగా వెయ్యి మంది ప్రజలు మరణించినట్లు తెలుస్తోంది. అయితే ఆ వరదల సమయంలో ప్రజలను కాపాడని ఇరవై నుంచి ముప్పై మంది అధికారులకు ఉరిశిక్ష విధిస్తూ ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాన్ని ఉత్తర కొరియా మీడియా స్పష్టం చేసింది. ఇక ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయ్యేసరికి నెటిజన్స్ అయితే బాగా కామెంట్స్ చేస్తున్నారు. ఈ కిమ్ చేసేవే బెటర్ అనిపిస్తాయి. పైన లీడర్స్ ఎంత చెప్పినా కింద ఆఫీసర్స్ సరిగా వర్క్ చేయకపోతే ప్రయోజనం ఏముంటుంది? చివరికి ప్రజలు నష్టపోవడం తప్ప అంటున్నారు. ఇక్కడ కూడా ఇలాంటి వాళ్ళుంటేనే భయంతో కరెక్ట్ గా పనిచేస్తారేమో అంటున్నారు.